AITUC ఆధ్వర్యంలో తమ సమస్యలు తీర్చాలంటూ ఆటో డ్రైవర్ల యూనియన్ అసెంబ్లీని ముట్టడించింది. ఉచిత బస్ ప్రయాణం వల్ల జీవనోపాధి కోల్పోయామని, అప్పట్లో రోజు వెయ్యి సంపాదించే తాము ఇప్పుడు ఐదు వందల రూపాయలు సంపాదిస్తున్నామని, ఆటో ఫైనాన్స్ కట్టలేకపోతున్నామని, ఫైనాన్స్ అధికారుల వేధింపులు కూడా ఎక్కువ అయ్యాయని ఆవేదన చెందారు.
పెట్టి బతక బతికే పరిస్థితి లేదు. మా న్యాయం కావాలని కోరటానికి వచ్చినాం. ఇది మా పరిస్థితి. యాదాద్రి భువనగిరి నుంచి డెబ్బై మంది వచ్చినాం సార్. ఇంకా వెహికల్స్ వస్తున్నాయి. ఇంకా అవి ఆల్రెడీ అక్కడ ముట్టడి చేసిర్రు, అయినా వాళ్ళు తప్పించుకుని వచ్చినా మళ్ళీ ఇక్కడ ముట్టడి చేస్తారు మాకు పోలీసు వాళ్ళు. మాకు కావాలి సార్. మాకు ఏడ సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తున్నాడు, పన్నెండు వేల రూపాయలు లేదు, చచ్చిపోతున్నాం సార్ మా డ్రైవర్లు అంతా. యాదాద్రి భువనగిరి జిల్లాలో చాలా ఘోరంగా ఉంది మా పరిస్థితి. మా పరిస్థితికి పరిష్కారం కావాలని దిగి దిగి వచ్చినాం సార్. ఇవాళ
స్థానికంగా మంత్రులు, ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, వాళ్ళని కలిసి చెప్పలేరా మీ సమస్య?
ఎవ్వరు రారు సార్ మా దగ్గరికి.
పన్నెండు వేల రూపాయలు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించారు. ఆ ప్రకటించకపోతే మేము ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేయవలసి వస్తుంది.
కనీసం ఒక్కసారి కూడా ఇవ్వలేదు ఇప్పటి వరకు. అంటే ఎనిమిది నెలలు వస్తుంది.
ఏడు నెలలలో ఇప్పటివరకు ఆటో డ్రైవర్ల ప్రస్తావన లేదు. మంత్రి గారిని కలిసినాము మూడు దఫాలుగా ఏటీసీగా.
ఏ ఏ మంత్రిని కలిసిర్రు?
చూ పొన్నం ప్రభాకర్ రవాణా శాఖ మంత్రిని, అయినా స్పందన లేదు. చూద్దాము చేద్దామని నానబెట్టుడే ఉంది తప్ప అసెంబ్లీ ఇప్పుడు ప్రకటించకపోవడమే ఈరోజు ధర్నా కార్యక్రమం అర్థము.
అదేవిధంగా
అలాగనే స్కూల్ పిల్లల మీద వేధింపులు జరుగుతున్నాయి. ఆరుగురు పిల్లలకు చట్టంలో అనుమతి ఉన్నా అతి ఉత్సాహం చూపెట్టి ట్రాఫిక్ ఆర్టీ అధికారులు అతి ఉత్సాహం చూపెట్టి నలుగురు పిల్లలు ఉన్న చాలన్లు రాసి సీజ్ చేస్తున్నారు ఆటోలను.
పోలీసులు కూడా
ముగ్గురు పోలీసులు అతి ఉత్సాహం చట్టం.
ఉండాలంట మరి. అటేమో ఫ్రీ బస్ ఉంది,
ఫ్రీ బస్సు, ఈ ఊబర్, ఓలా ఊబర్ బైకులు, దీని మా మీద చాలా నరకయాతన అనుభవిస్తున్నాము.
చాలా ఇబ్బంది అవుతుంది అయితే.
చాలా ఇబ్బంది అవుతున్నాయి. మళ్ళీ దీని తోడు ఇతర జిల్లాల ఆటోలు హైదరాబాద్ నగరంలో నడుస్తున్నాయి. దీన్ని చాలా ఎఫెక్ట్. ఈడ ఆటో కొనాలంటే ఐదున్నర లక్షలు, ఇతర జిల్లాలో మూ రెండు లక్షల ఎనభై వేల రూపాయలు అగ్గకు వస్తుందని మా సోటి డ్రైవర్ తెచ్చుకొని నడుపుతుండు. అది చట్టానికి వ్యతిరేకమే. మా జీ మేము ఐదు లక్షల ఫైనాన్సులు కట్టాలంటే మాకు వెళ్తలేవు, ఇంటి కిరాయి వెళ్తలేవు. ఏ ప్రభుత్వమైనా ఆటో డ్రైవర్ను ఆదుకున్న దాఖలా లేదు. గత ప్రభుత్వం కూడా డబల్ బెడ్రూమ్ తోటి ఆటో డ్రైవర్లు పేదలను ముంచేసింది. ఈ ప్రభుత్వం కూడా తక్షణమే పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలి. మా డిమాండు. స్కూల్ పిల్లల మీద వేధింపులు ఆపాలి, ఆటో డ్రైవర్ల మీద దాడులు ఆపాలి, సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి. అలాగే సహజ మరణానికి ఇప్పుడు గుంట భూమి లేని ఆటో డ్రైవర్ కూడా ఉన్నాడు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే రైతు బీమా ఉందో ఆటో బీమా లెక్క సహజ మరణ.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.